Mangalagiri assembly నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన మురుగుడు లావణ్యకు మద్దతుగా పాత మంగళగిరి పద్మశాలి సంఘం సమావేశం నిర్వహించింది. ఈ మేరకు సంఘ అధ్యక్షుడు ఓట్ల పాల శ్రీనివాస్ అధ్యక్షతన ఆదివారం సాయంత్రం పాత మంగళగిరి కళ్యాణ మండపంలో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మాజీ మంత్రి ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, మున్సిపల్ మాజీ చైర్మన్ గంజి చిరంజీవి, మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం ప్రధాన కార్యదర్శి దామర్ల కుబేరస్వామి, మాస్టర్ వీవర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు జొన్నాదుల మణి, పద్మశాలి ప్రముఖులు రామనాథం పూర్ణచంద్రరావు, కాంట్రు శివనాగేంద్రరావు, గోలి కస్తూరి తదితరులు ప్రసంగించారు. మంగళగిరి నియోజకవర్గంలో రాజకీయ పార్టీలకు అతీతంగా పద్మశాలీలు లావణ్యకు మద్దతుగా నిలవాలని కోరారు. ఈ సమావేశంలో పాత మంగళగిరి పద్మశాలి సంఘ ప్రతినిధులు పాల్గొన్నారు.
మంగళగిరిలో మనం మెజారిటీ తీసుకొస్తేనే రాబోయే రోజుల్లో ఏ పార్టీ అయినా కానీ మనకి పిలిచి పెట్టడానికి అవకాశం ఉంది. లేకపోతే రాజకీయంగా మనుగడ శూన్యమైపోయింది. రాజకీయంగా మనుగడ శూన్యమైపోయిన నాడు ఎవరో కూడా ఈ జాతి కూడా అంబేద్కర్ మహాదేశంలో చెప్పాడు, రాజ్యాధికారమైనటువంటి జాతి కృషించి నశించిపోయిందని. అది అక్షర సత్యం. ఎందుకంటే చాలా మందికి తెలియదు, రాజకీయాల యొక్క ఇది కూడా తెలియదు. ఆ పరిస్థితిలో మనం అందరం కూడా చేనేతలు అంటే ఇక్కడ అసలు ఇక్కడ దీనికి వెళ్ళాలంటే మన స్టేట్ లెవెల్లో మన ప్రతినిధులందరికీ కూడా మనం ఇక్కడ బాధ్యత వహిస్తున్నట్టు లెక్క. దానికి అందరూ స్టేట్ లెవెల్లో కూడా బాగా ఆసక్తిగా చూస్తున్నారు ఇక్కడ ఎట్లా వెళ్తుంది. అది ముఖ్యంగా మరి చేనేతలు ఉన్నదాటే పోటీ చేస్తానంటాం లోకేష్ గారిని కూడా కరెక్ట్ కాదు. అక్కడిస్తే మనంతా వేరుగా ఉంటుంది. ఎవరు తోచినట్టు మనం ఏ పార్టీలో ఉన్నా ఎవరు నచ్చిన పార్టీలో వాళ్ళు తిరగచ్చు, తప్పు లేదు. కానీ మనం మన అమ్మాయి అయినటువంటి లావణ్య గారి మనం అందరం కూడా ఏకతాటి మీద ఉండి ఈ యొక్క గెలుపు కోసం కృషి చేయాలని, కృషి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
రాష్ట్ర మొత్తం మీద కూడా మంగళగిరికి ఎనలేని వన్నె ఉంటుంది. చేనేతల ఖని అన్నారు అందుకని మంగళగిరిని. మరి ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ మనకి ముఖ ద్వారాన మరి నేతల విగ్రహం ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అది తరతరాలు నిలబడుతుంది. ఈ ప్రభుత్వ హయాంలో మరి మంగళగిరికి ముఖద్వారం ఉన్నటువంటి ఎన్ఆర్ఐ వద్ద చేనేతల గనిగా పేరొందిన నేతల విగ్రహం ఏర్పాటు చేసి మరి అక్కడ ఆ యొక్క ముఖద్వారానికి నేతల సర్కిల్ నామకరణం చేయడం జరిగింది. మంగళగిరి మీద ఎప్పుడు కూడా ముద్ర ఉంటుంది, పద్మశాలి ముద్ర, అలాగే చేనేత ముద్ర. తర్వాత అక్కడ మరి చెరువులో కూడా ప్రాంతంలో మరి 6 మొక్కల చెట్లు కట్టించారు. ఈ ప్రభుత్వంలో జరిగింది ఆ అభివృద్ధి కూడా. మరి అంతమందికి అవకాశం కల్పించి చేనేతలందరూ కూడా చక్కటి జీవనోపాధి కల్పించారు. హనుమంతరావు గారు జరిగింది అది కూడా. ఎందుకంటే ఆయన గారు, మీరు హనుమంతరావు గారు ఏం చేశారు కూడా నేను చెప్తున్నా. ఆయన గారు మరి ఈరోజు అక్కడ మగ్గాల చెట్లు నిర్మించారంటే ఆయన గారు కృషి చేసింది మొత్తం కూడా. ఆ రోజున రాజశేఖర రెడ్డి చెప్పి అప్పుడు స్థలం ఇప్పించడం, తర్వాత జగన్ గారితో మాట్లాడి అక్కడ చెట్లు కట్టించడం, 4 కోట్ల చిల్లర పైసలు ధనవ్యయంతో మరి అక్కడ చెట్లు నిర్మించడం జరిగింది. అలాగే మరి చేనేత వృత్తుల వారు మరి వస్త్రాలు అమ్ముకోవడానికి వీలుగా చేనేత కాంప్లెక్స్ కూడా నిర్మించారు. అక్కడ షాపులు కూడా కేటాయిస్తున్నారు. అక్కడ మన ఇంద్రమల్లి రోడ్లో 40 షాపులు నిర్మితమై ఉన్నాయి. స్వర్ణకారులు మన మంగళగిరి పట్టణంలో స్వర్ణకారులు చాలా మంది ఉన్నారు. వారికి కూడా కాంప్లెక్స్ నిర్మాణం చేయాలని మరి మన గవర్నమెంట్లో నిర్మాణం తలపెట్టి మేము శంకుస్థాపన కూడా చేసాం కూడా. కానీ కొన్ని ఇబ్బందుల వల్ల, ప్రత్యర్థి పార్టీ వారు కేసులు వేయడం వల్ల అది అనివార్యంగా ఆగిపోయింది. తర్వాత మళ్ళీ వచ్చే గవర్నమెంట్ మన ప్రభుత్వంలోనే లావణ్య గారి ఆధ్వర్యంలోనే స్వర్ణకారులు కూడా వారికి జీవనాభివృద్ధి కోసం షాపులు అలాగే వివిధ మార్కెటింగ్ అవకాశాలు కల్పిస్తానని సభాముఖంగా మరి వారిని కోరుకుంటున్నాను.
నియోజకవర్గ సీటు పద్మశాలి ఆడపడుచుకు ఇచ్చినందుకు పద్మశాలి అందరి తరఫున హృదయపూర్వకమైన అభినందనలు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తున్నాం. శ్రీమతి మురుగుడు లావణ్యకి మంగళగిరి సీటు ఇచ్చారు వైఎస్ఆర్సీపీ పార్టీ. అందువల్ల మనందరం ఐక్యంగా ఉండి మన ఆడపడుచుని గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయంలో మీరు మీ బంధువర్గాలందరికీ కూడా చెప్పి ఎక్కడ ఎటువంటి వివక్షత లేకుండా మన ఆడపడుచుని గెలిపించుకోవడంలో ఐక్యంగా ముందుకెళ్దామని తెలియజేస్తూ, అభివృద్ధి అనేది ప్రభుత్వాన్ని బట్టి, ప్రభుత్వం ఇస్తున్న నిధులను బట్టి జరుగుతుంటది. తప్పనిసరిగా మన లావణ్యాన్ని గెలిపించుకున్న తర్వాత ప్రభుత్వం నుంచి అత్యధికమైన నిధులు తీసుకొచ్చి మన మంగళగిరిని మంచి అభివృద్ధి పదంలో ప్రజలందరికీ ఉన్న సమస్యలు తీర్చే విధంగా మనం కూడా మన పద్మశాలీలు అన్ని అభివృద్ధిలో ముందుంటారు, అభివృద్ధి చేయడంలో సమర్థులు అనే విధంగా ముందుకెళ్దామని తెలియజేస్తూ, ఈ యొక్క అవకాశాన్ని ఎవరు కూడా 1% కూడా ఇబ్బంది కలుగజేయకుండా 100% అందరం కలిసికట్టుగా పనిచేసి మన ఆడపడుచు శ్రీమతి మురుగుడు లావణ్యని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని ఆ బాధ్యతని పద్మశాలీలందరూ కూడా భుజాలేసుకొని ముందుకు నడపాలని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పాత మంగళగిరి పట్టణ పద్మశాలి సంఘ పెద్దలందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై పద్మశాలి, జై జై పద్మశాలి.
సమస్యలు వచ్చినటువంటి చాలా మంది ఉన్నారు. అది మనందరం కూడా బలంగా ఉండాలంటే మన తరపున మనవాడు అంటే ఒకడు ఉండాలి, వాడు శాసనసభలో ఉండాలి. అలా కనుక మనం చేయగలిగితే భవిష్యత్తులో మనకి మన పిల్లలకి ఒక అండ మనం ఏర్పాటు చేసినట్టుగా ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఆలోచించి మరి చిన్న చిన్న విషయాలను మీ మనసులో పెట్టుకోకుండా పక్కకు పెట్టేసి మన అమ్మాయి లావణ్యని గెలిపించుకొని మళ్ళీ తిరిగి పూర్వమైన వైభవాన్ని మనం పొందాలని చెప్పి నేను సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కూడా మనవి చేస్తున్నాను. బాగా ఆలోచించేయండి. మన వాళ్ళకి కొంతమందికి ఏదో కొద్దిగా ఆలోచన ఉన్నాయి, వాళ్ళందరూ కూడా దాన్ని మార్పు చేసి వాళ్ళకి చెప్పవలసిన మాట చెప్పి మన లావణ్య గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది.
మంగళగిరిలో ఏ రాజకీయ పార్టీలైనా కానీ, ఇక్కడ ఏ రాజకీయ పార్టీలు అనేటప్పటికల్లా మనం ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్కి ఇచ్చిన రాజకీయ పార్టీ అనుకోవాలి, బీజేపీకి ఇచ్చిన రాజకీయ పార్టీ అనుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ వాళ్ళకి ఇక్కడ ఇలా ఓట్లు లేని పరిస్థితులు. కానీ ఓట్లుండి గెలవగలిగినటువంటి రాజకీయ పార్టీల్లో ఏ పార్టీలో సీట్ ఇచ్చినా సరే వాళ్ళకి మనం ఇద్దరుంటే ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీకి చేసుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఒకే అభ్యర్థి ఉన్నప్పుడు కుల సంఘాలు, ఇప్పుడు మనం కుల సంఘాలుగా ఉన్నాం కనుక కుల సంఘాలు పటిష్టంగా ఉండి, అంటే ఇక్కడ మనం పటిష్టంగా లేమా అనేటటువంటి ఇది కూడా వచ్చేటటువంటి పరిస్థితులు ఉంది. కానీ ఇక్కడ కుల సంఘాలు నేనైతే నిజాయితీగా ఒప్పుకుంటున్నాను, ఎవరికి కూడా ఎవరి మీద మనం మీరు ఇదిగో ఇది చేయకూడదు అనేటటువంటి చెప్పగలిగిన స్థాయి కుల సంఘానికి లేనటువంటి పరిస్థితులు మనం ఉన్నాయి. కానీ ఎక్కడైనా కానీ కుల సంఘాలు కూడా ఏ రాజకీయ పార్టీ నుంచి ఏ నాయకుడు తప్పు చేసినా కానీ కుల సంఘాలు ఆ సంఘానికి నష్టం జరిగేటటువంటి పరిస్థితుల్లో కుల సంఘాలు ఖచ్చితంగా ఆ నాయకుడిని నిలబెట్టి మాట్లాడగలిగిన రోజున కుల సంఘాలకు కూడా గౌరవం పెరిగింది. ఆ దిశగా నాయకులు కూడా కుల సంఘాలకు ఆ గౌరవం ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అట్లాగే రాబోయే ఎన్నికల్లో మరి పద్మశాలీలుగా మురుగుడు లావణ్య గారిని గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా కానీ ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
మనకి మన సీటు మంగళగిరికి పద్మశాలీలకేనండి. ఈ పద్మశాలి ఓటుని మాత్రం మనం గ్రహించాల్సింది ఏంటంటే, మనం ఏ పార్టీలో ఉన్నా మన పార్టీ పిఎస్పి అంటే పద్మశాలి సంక్షేమ పార్టీ. అంటే మనం ఎప్పుడూ కూడా మన సంక్షేమం మన గురించి ఆలోచించుకుంటేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాము. అలా.
గతంలో మన గంజి చిరంజీవి గారికి చాలా తక్కువ మెజార్టీతో ఓటమి లభించింది. అది మనకి చాలా చిన్నతనం విషయం. ఈసారి అలా జరగకుండా మన పద్మశాలీల బిడ్డైన మన అమ్మాయి అయిన మురుగుడు లావణ్య గారికి ఓటేసి ఖచ్చితంగా గెలిపించుకుందాము. మన బలం మనమే చూపించుకుందాము. ఏ పార్టీ అనేది పక్కన పెట్టేసి మన కుల బలం అనేది చూపించుకోకపోతే నిజంగా భవిష్యత్తులో మన మంగళగిరికి పద్మశాలి కానీ బీసీ టికెట్లు అనేవి రావడం కష్టం అవుతుంది. కాబట్టి ఇది గ్రహించి పై ఓటరైన మురుగుడు లావణ్య గారికి ఓటు వేయాలని నేను మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాను. Thank you.